కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎరువుల దుకాణాలపై అగ్రికల్చర్ విజిలెన్స్ సీఏ కేశవరెడ్డి ఆధ్వర్యంలో దాడులు చేపట్టారు. ఇప్పటి వరకు తొంభై రెండు లక్షల ఎరువుల విత్తనాల అమ్మకాలను అధికారులు నిలిపివేశారు. ఓ దుకాణ లైసెన్స్ ను రద్దు చేశారు. ఎరువులు, పురుగుల మందు నిల్వలో వ్యత్యాసమున్న దుకాణాల్లో అమ్మకాలు నిలుపుదల చేయాలన్నారు. రైతులకు అధిక ధరలకు విక్రయాలు చేసినట్లు తెలిస్తే విచారించి దుకాణ యజమానులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తొంభై రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల్ని అమ్మకం నిలుపుదల చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు మంత్రాలయం డివిజన్లో ఉన్నటువంటి మంత్రాలయం మండలంలో ఉన్నటువంటి మాధవరంలో ఒక ఎరువుల లైసెన్స్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది, తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. అట్లాగే ఎమ్మిగనూరులో ఈరోజు ఉదయం నుండి కూడా ఈ విత్తనాలు, ఎరువులకు సంబంధించిన ఈ షాప్స్లో విజిలెన్స్ మరియు వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటివరకు ఎమ్మిగనూరులో చేసిన దాంట్లో త్రివేణి సీడ్స్లో ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువైనటువంటి విత్తనాలను అమ్మకాలు కొనుగోలు అమ్మకాలని నిలుపు చేయడం జరిగింది. కారణం ఏంటంటే వాటికి లైసెన్స్లో సరైన సోర్స్ సర్టిఫికెట్లు నమోదు చేసి ఉండలేదు కాబట్టి వాటిని నిలుపుదల చేయడం జరిగింది.